శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఏ కోరిక కోరుకున్నా సరే మీకు తప్పకుండా అంటే ఈ దేవత యొక్క పేరు చెప్పగానే అరగంటలో తీరిపోతుంది. మీరు కోరుకున్న వ్యక్తి కావచ్చు, లేదంటే మీరు కోరుకున్న డబ్బు కావచ్చు, లేదంటే ఆరోగ్యం కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, ఏది కోరుకున్నా సరే తప్పకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా మనకి చాలా అంటే చాలా గొప్ప ఫలితాన్ని మనకి తెచ్చిపెడుతూ ఉన్నాయి కదా. అలాగే ఈ అమ్మవారి యొక్క పేరు కనుక మనం చెప్పుకున్నట్లయితే మీరు ఏది కోరుకుంటే అది తప్పకుండా తీరుతుంది. అలాగే ఈరోజు ఒక స్విచ్ వర్డ్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. మనం స్విచ్ వర్డ్ దాన్ని అనొచ్చు, అలాగే ఒక దేవత పేరు కూడా అనొచ్చు అనమాట. కాబట్టి ఈ దేవత పేరు అనేది మనం ఈరోజు చెప్పుకోబోతున్నాము. ఆ దేవత పేరు మనం ఎందుకోసం చెప్పుకుంటున్నాము, ఎలా చెప్పుకోబోతున్నాము, ఏ విధంగా చెప్పుకోవాలి, దేనికోసం చెప్పుకుంటున్నామంటే మనకి ఎలాంటి కోరుకున్నా సరే అది మనకు నెరవేరడానికి, మనకి ఎలాంటి అప్పుల బాధలున్నా కూడా అది మనకి తీరడానికి, మీకు కావాల్సినవి ఏవైనా సరే బ్యాంకు ఉద్యోగం కావచ్చు, బ్యాంకు లోన్ కోసం కావచ్చు, ఇంక్రిమెంట్స్ పెరగాలన్నా సరే, మీరు కోరుకున్న వ్యక్తి మీ దగ్గరికి రావాలన్నా సరే, భార్యాభర్తల మధ్య అంటే గొడవలన్నీ కూడా తీరిపోవాలన్నా సరే, పిల్లలు మీ మాట వినాలన్నా సరే, ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ రావాలన్నా సరే, మీరు మంచి ర్యాంక్ కొట్టాలన్నా, ఉద్యోగాలు, ఇంటర్వ్యూస్ అంతా కూడా మంచిగా పాస్ అవ్వాలన్నా, ఈ విధమైన కోరికలు ఏవైనా సరే మీకు ఇంతవరకు కోరిక అనేది తీరనే లేదు, మాకు ఎన్ని చేసినా సరే ఇంకా అసలు ఏమీ అవ్వడం లేదు, ఈ కోరిక అనేది ఎప్పుడు తీరుతుందో, ఎప్పటికీ తీరకుండా ఇలాగే ఉండిపోతుందేమో, మా కళ్ళన్నీ కూడా కలలుగానే మిగిలిపోతాయేమో, సొంతింటి కల అనేది మాకు ఎప్పటికీ నెరవేరుతుందో, సొంతింట్లో మేము ఎప్పుడు ఉంటామో, ఇలాంటివన్నీ కూడా మనకి కొన్ని కొన్ని తీరని కోరికలు అనేటటువంటి కొంతమందికి అలాగే ఉండిపోతాయి కదా. మనం ఏ ప్రయత్నం చేసినా సరే ఆ సమయానికి మనకి రాదనమాట. ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్ అంటే ఈ దేవత పేరు అనేది మనం చెప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కువగా ఈ అమ్మవారి యొక్క మంత్రాలు చెప్పుకుంటూ ఉంటాం కదా, అమ్మవారికి పరిహారాలు కూడా చేస్తూ ఉంటాము, అమ్మవారి యొక్క నామాన్ని కూడా చెప్పుకుంటూ ఉంటాము, అమ్మవారి బీజాక్షరాలు మంత్రాలు చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా ఒక నమ్మకంతో అమ్మవారిని నమ్మి నమ్మకంతో ప్రయత్నిస్తూ ఉంటాము. అదేవిధంగా ఇప్పుడు ఏదైనా సరే దేవత పేర్లు కానివ్వండి, లేదంటే స్విచ్ వర్డ్స్ కానివ్వండి, అంటే నమ్మకమే పెట్టుబడిగా పెట్టి మనం చేయాలన్నమాట. నమ్మకాన్ని మించిన ఆయుధం మరొకటి ఏముంది చెప్పండి. కాబట్టి ఇది జరుగుతుందా, ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతాయన్నమాట. మనం దీనికి పెట్టాల్సింది నమ్మకం మాత్రమే. అంటే నమ్మకంతో మాత్రమే చేయాలి. మాకు ఎన్ని ప్రయత్నించామో జరగలేదు, ఈ ఒక్కటి ప్రయత్నించి చూద్దాం. ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు కాబట్టి, మనకు ఎటువైపు నుంచి అదృష్టం కలిసి వస్తుందో తెలియదు కాబట్టి మనం ఖచ్చితంగా మనము ఇవి చేసుకునే తీరాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇక ఆ దేవత పేరంటే ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. అలాగే చిన్న స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఆ దేవత పేరు ఏంటంటే ఐసిస్ మ్యాజిక్ బిగిన్ now. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఐసిస్ మ్యాజిక్ బిగిన్ now. మరొకసారి చెప్తున్నాను చూడండి, Isis magic begin now, Isis magic begin now, Isis magic begin now అని ఈ యొక్క మీరు స్విచ్ వర్డ్ని ఒక నిమిషం పాటు మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. ఒక నిమిషం పాటు అనేది మీరు ఎక్కడైనా సరే అనుకోవచ్చు, ఏ విధంగా అయినా సరే అనుకోవచ్చు, మీరు ఏ ప్లేస్లో కూర్చునన్నా సరే అనుకోవచ్చు. దేవత అన్నారు కదా, దీనికంటూ ఎటువంటి నియమ నిబంధనలు ఉన్నాయంటే దీనికంటూ ఎటువంటి నియమ నిబంధనలు ఏమీ కూడా లేవు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, మీరు నాన్ వెజ్ తిన్నా, పీరియడ్స్ టైంలో ఉన్నా, ఏదైనా సరే దీనికంటూ ఎలాంటి నియమ నిబంధనలు కూడా లేవు. మీరు ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలోనే మీరు ఉదయంగా అంటే హడావిడిగా లేచి ఆఫీస్కి వెళ్ళి, స్కూల్కి వెళ్ళి, అంటే చేసే వృత్తిలో మీకు అసలు తీరికే లేనప్పుడు, మీరు ఖాళీ సమయం దొరికినప్పుడు ఫోన్ చూస్తూ ఉంటారు కదా, ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే ఒక నిమిషం పాటు మీకు జరగాల్సిన, మీకు మిగిలిపోయినటువంటివి ఏవైతే ఉన్నాయో మీరు మనసులో అనుకొని మాకు జరగాలని చెప్పి మీరు ఒక నిమిషం పాటు విశ్వానికి మీరు చెప్పుకోవాలన్నమాట. ఆ విశ్వమే మనకి ఖచ్చితంగా జరిపించి తీరుతుంది. అయితే ఇలాంటి స్విచ్ వర్డ్, మేనిఫెస్టేషన్స్ ఇలాంటివన్నీ కూడా మనం చేసినప్పుడు విశ్వం అనేది మనకు సహాయపడుతూ ఉంటుంది. ఇది జరగడానికి మనకి సహాయం కూడా చేస్తుంది. కాబట్టి ఈ సమయంలో అంటే ఏ సమయంలో అయినా సరే విశ్వానికి మనం చెప్పుకున్నప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి ఈ స్విచ్ వర్డ్ని, దేవత పేరనేది, దేవత పేరైనా స్విచ్ వర్డ్ అని ఏదైనా అనొచ్చు అనమాట. ఇది చాలా పవర్ఫుల్. ఎందుకంటే అంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒక్కసారి మీరు దేనికైనా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఖాళీ టైంలో కొంత సమయాన్ని ఉపయోగించి ఇలా చెప్పి చూడండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి, తప్పకుండా నెరవేరుతుంది. మీకు నమ్మకం అనేది కుదురుతుంది. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మీకు కలలుగానే మిగిలిపోయాయి అని బాధపడుతున్న వారందరికీ కూడా కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.